హలో హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాం ఫ్రెండ్స్. ఈరోజు వచ్చేసింది మనము పాలకూర ఆకు అయితే వేస్తున్నాము మన పొలం దగ్గర వచ్చేసింది. మనం ముందుగా అయితే మనం చదును చేసి పెట్టుకున్నామండి. ఇక్కడైతే మనము నేల అయితే ముందుగా చదును చేసి పెట్టుకున్న తర్వాత ఈ పాలకూర అనేటువంటిది మనం ఇక్కడ వేస్తున్నాం చూడండి. ఇది పాలకూర మనకు వచ్చేసింది. పాలకూరతో పాటు మనకు సిర్రాకు అది కూడా ఎక్కడైతే వేస్తున్నామో అది కూడా చూపిస్తామండి. ఇక్కడైతే చూడండి, ఇక్కడ మనకు ఇవి వచ్చేసింది మనకు చుక్కాకు విత్తనాలు కూడా ఇక్కడ మనం వేస్తున్నాము. ముందుగా అయితే మనం చూద్దాం రండి. ఇక్కడ మనం ముందుగా మనం అయితే భూమిని ఈ విధంగా చదును చేసుకోవాలా. చదును చేసుకున్న తర్వాత వచ్చేసి మనకు ఇక్కడ గ్రోమోర్ అయితే మనం వేయాలండి. చూడండి, గ్రోమోర్ అయితే మనము ఈ విధంగా గ్రోమోర్ ఉంది కదా, ఈ గ్రోమోర్ అయితే ముందుగానే మనం దీనికి చల్లుకుందాము. ఇక్కడ చూడండి, గ్రోమోర్ చల్లుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి మనకు ఈ సిర్రాకు విత్తనాలు కూడా మనము ముందుగా మట్టిలోకి తీసుకొని ఆ మట్టిలో నుంచి మనం ఇక్కడ సిర్రాకు విత్తనాలు ఈ విధంగా మనము పిచికారీ చేయాలండి. చూడండి, ఈ విధంగా వేయాలి. నెక్స్ట్ మనము ఇంకొక దానికి గడ్డి అంతా కూడా ఈ విధంగా మనం ఈ గడ్డి అంతా కూడా తీసుకుని వచ్చేసి ఒక చోటకి తీసుకోవాలి. గడ్డి ఏమి ఉండకుండా చూసుకోవాలి. అదేవిధంగా ముందుగా అయితే నేలను బాగా మనం చదును చేసుకోవాలి. చదును చేసుకున్న తర్వాత మాత్రమే ఇవన్నీ కూడా వేయాలి. ఇప్పుడైతే మనము ఇక్కడ చూడండి, సిర్రాకు విత్తనాలు అయితే వేస్తున్నాము. ఇక్కడ సిర్రాకు విత్తనాలు ఇవన్నీ కూడా మనం అయితే ఇప్పుడు వేస్తున్నాము సిర్రాకు విత్తనాలు. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు మనం గడ్డి అయితే ఈ విధంగా మనం గడ్డి అంతా కూడా ఒక చోట తీసుకుంటున్నాము. ఎందుకంటే ఈ చెత్త ఇదంతా కూడా ఉండకుండా మనం తీసుకున్నట్లయితే మనకు ఈ విత్తనాలు కూడా మంచిగా వచ్చేదానికి అవకాశం ఉంటుంది. ఈ విధంగా తీసేస్తే ఏవైతే గడ్డి ఉండనివ్వకూడదండి మనం. ఈ విధంగా మనం అయితే విత్తనాలు అయితే తీసుకోవాలి. ఇందులో మనం వచ్చేసి ఇప్పుడు సిర్రాకు అండ్ పాలకూర, అదేవిధంగా చుక్కాకు, ఈ మూడు అయితే మనం ఇప్పుడు వేస్తున్నాము. ఇక్కడ మరి ఎంత ఖర్చు అవుతుంది, ఎంత వస్తుంది అనేది నేనైతే మీకు చెప్తాను. మళ్ళీ ఇదంతా కూడా వచ్చిన తర్వాత అయితే నేను మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను.
రండి ఫ్రెండ్స్, చుక్కాకు విత్తనాల దగ్గరికి అయితే మనం పోదాం రండి. ఇప్పుడు ఈ చుక్కాకు విత్తనాలు ఇవి ముందుగా మనం తెచ్చినాం కాబట్టి కొంచెం ఎండకైతే కొంచెం ఎండబెట్టుకున్నాము. ఈ ఎండబెట్టుకున్న తర్వాత మాత్రం వీటిని చల్లాలన్నమాట. అదేవిధంగా ఇక్కడ చూడండి, ఇవి మనకు ముల్లంగి అనమాట. ఈ ముల్లంగి కూడా మనకు ఉంది. ఈ ముల్లంగి కూడా మనం వేస్తున్నాం ఇందులోనే. ఈ గడ్డలు ఉంది కదా, ఈ గడ్డలకు కూడా ముల్లంగి మనం ఇక్కడ వేస్తాం. ఇక్కడ వేసుకుంటూ పోవచ్చు మనము. ఇది ఫ్రెండ్స్, ఇవన్నీ కూడా మనము మన పొలంలో అయితే వేస్తున్నాము. ఇవి మొలకెత్తిన తర్వాత మరొక వీడియోలో అయితే నేను చూపిస్తాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఉంటాను మరి, బాయ్.